శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బంధశశ్వద్భవతు హృదయే నీలకంఠశ్రియామే సంధత్తే యత్స్వగురువచనం శ్వాసనిశ్వాసతుల్యం ఇంధే హంసే పరరుచిసుఖం ప్రాప్య విద్యుల్లతేవ ప్రాంధత్వం మే జనిషతగతం హన్మి తద్బంధతోహం. అస్మత్శ్రీగురుచరణారవిందాభ్యాం నమః. హరి ఓం. సభాయై నమః. ఇవాల్టి నుండి శ్రీ దేవీ శరన్నవరాత్ర మహోత్సవ సందర్భంగా దేవీ భాగవతాన్ని ప్రవచించమని గురువుల ఆదేశానుసారంగా ఇవాల్టి నుండి దేవీ భాగవతాన్ని ఉపన్యాసంగా చెప్పడం మొదలు పెడుతూ ఉన్నాము. ఇక ఆ పరమేశ్వరి దయవల్ల ఇది దిగ్విజయంగా సాగాలని ఆ పరమేశ్వరి యొక్క పాదాలను బట్టే ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ మామూలుగా అందరూ దేవి నవరాత్రి నవరాత్రులు అని అంటూ ఉంటారు, కానీ దేవి నవరాత్రములు అని అనటమే శిష్టులైనటువంటి పండితులు ఉపయోగించేటువంటి మాట. కాబట్టి అందరూ కూడా దేవీ నవరాత్రములు అనే అందాము. ఇక దేవీ భాగవతంలోకి వెళ్లే ముందు అసలు ఈ పురాణము అంటే ఏమిటి, ఈ పురాణము యొక్క పరమ ప్రయోజనం ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇవాళ రోజున మనం కొంత పరిశీలన చేద్దాము. భారతీయుల యొక్క చిత్తవృత్తులు ఎప్పుడూ కూడా ఈ ఇహ సాధన కంటే కూడా పరసాధనకే ముఖ్యంగా వెళుతూ ఉంటాయి. అంటే చిత్తవృత్తులు ఎప్పుడూ కూడా పరసాధన ఎందే నిమగ్నమై ఉండేవి ఇతఃపూర్వం. ఇప్పుడు మనము వంద శాతంగా చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి పూర్వం నుండి కూడా అందుకు తగినట్లుగానే వేదములు, పురాణేతిహాసములు, స్వధర్మములు అన్నీ కూడా ఆ యొక్క పరమార్గాన్ని చేరటానికే ఉపదేశింపబడ్డాయి, ఉద్దేశింపబడ్డాయి. ఇక మరి ఇహము యొక్క సంగతి ఏమిటి అంటే, ఈ పరాన్ని గురించి ఎవడైతే స్వధర్మాచరణ చేస్తూ వెళుతూ ఉంటాడో వాడు ఇహం గురించి అంటే ఇక్కడ ఉండగా కావలసినటువంటి ప్రయోజనముల గురించి వాడేమి బెంగపడనక్కర్లేదు. అన్నీ కూడా తీర్చేటువంటి విధానాలన్నీ కూడా మన యొక్క ధర్మము, మన యొక్క వేదములు, శృతి స్మృతి పురాణములు అన్నీ కూడా మనకు ఉపదేశించి ఉన్నాయి. కాబట్టి వేదములు మొదలుకొని కావ్యముల వరకు కలిగినటువంటి సమస్త వైదిక వాంగ్మయమంతా కూడా ఈ దృష్టితోటే ప్రవర్తించి సకల శ్రేయస్సును అందించేట్లుగా మన వైదిక సాహిత్యమంతా కూడా, మన వైదిక వాంగ్మయమంతా కూడా అలరారుతూనే ఉన్నది. ఐహికాముష్మికములకు, సర్వసుఖాలకు, మానవ సమాజమునకు లోక కళ్యాణమును సమకూర్చుటలో వేదములు స్మృతులతో పాటుగా పురాణానికి కూడా అధికమైనటువంటి ప్రాధాన్యము ఉన్నట్లుగా ఆర్ష వచనములు, ముఖ్యంగా చాందోగ్య బృహదారణ్యక బృహదారణ్యకోపనిషత్తు మొదలైనటువంటి కూడా మనకు తెలియజేస్తూనే ఉన్నాయి. సృష్టికి పూర్వదశలో ఆరంభించి లయం వరకు కలిగినటువంటి స్థితిగతులను అభివర్ణిస్తూ ఉన్నాయి పురాణాలన్నీ కూడా.
పురాణం యొక్క గొప్పతనం ఏమిటి అని మనం ఆలోచన చేద్దాం. అష్టాదశ పురాణానాం నామధేయాని యః పఠేత్ త్రిసంధ్యం జపతే నిత్యం సోష్వమేధ ఫలం లభేత్. అంటే ఎవరైతే ఈ అష్టాదశ పురాణముల యొక్క పేర్లను ఎవరైతే పఠిస్తూ ఉంటారో అది ఎట్లాగా త్రిసంధ్యం మూడు సంధ్యల యందు కూడా ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారికి అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితములు కలుగుతాయి అని మనకు పెద్దలు తెలియజేశారు. అంటే ఎందుకు కేవలం పేర్లను మనం మననం చేయడం చేత అశ్వమేధయాగ ఫలితం కలుగుతుంది అంటే, ఆ యాగము యొక్క ఫలితము కామ్యకర్మ అనుకుంటే గనక ఈ యొక్క పురాణాల పేర్లను చదవడం చేత ఒకనాటికి వాడికి కొంత చిత్తశుద్ధి ఏర్పడి ఈ పురాణాల్లో ఏముందో అని తెలుసుకునేటువంటి ప్రయత్నము చేస్తాడు. ఆ ప్రయత్నం ద్వారా భగవంతుడికి దగ్గరవుతాడు. వీటిని పఠించడం చేత లేదా తెలుసుకోవడం చేత వాడికి ఐహికాముష్మికములన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి వీడికి అశ్వమేధయాగ ఫలితం చేస్తే ఎటువంటి గొప్ప పుణ్యము కలుగుతుందో అటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి అని వేదవ్యాస మహర్షి మనకు తెలియజేస్తూ ఉన్నారు. దీని వలన వేదం వలె పురాణము కూడా పరమ పవిత్రమని మనకు తెలియ తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా శృతి స్మృతి పురాణేతిహాసములు శ్రవ్య దృశ్య కావ్యములు ధర్మమును ప్రతిపాదించుట ఎందు సమానమైనటువంటి యోగ్యతను కలవై ఉన్నాయి. అంటే వేదములు ఏ విధంగానైతే ధర్మాన్ని బోధిస్తూ ఉన్నాయో అట్లాగే శృతు స్మృతులు, పురాణములు, ఇతిహాసములు, కావ్యములు, నాటకములు మొదలైనటువంటివన్నీ కూడా, అంటే సమస్త వైదిక వాంగ్మయం అంతా కూడా ధర్మాన్ని బోధిస్తూ ఉన్నాయి. కానీ బోధించుటలో కొంత తేడా మాత్రం కనిపిస్తూ ఉన్నది మనకు. ఏమిటా తేడా అని చూస్తే, శృతులు ప్రభు సంహితములు, అంటే వేదములు శాసన రూపకంగా నిర్దేశిస్తాయి ఈ ధర్మాన్ని ఆచరింప ఆచరించు అని. కానీ ఎందుకు ఆచరించాలి అది వివరంగా మనకు కనిపించదు. వేదం ప్రభువు వలె ఉండి చక్రవర్తి వలె ఆజ్ఞాపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వేదములు శబ్ద ప్రధానం కదా, కేవలం చెప్పి ఊరుకుంటాయి. అయితే పురాణాదులు అట్లా కాదు, అవి అర్ధప్రధానములు. అందుకనే పురాణానికి పురాణం మిత్ర సంహితం అని ఒక పేరు. అంటే పురాణం ఎట్లా ఉంటుందంట అంటే, ఒక మిత్రుడు ఏ విధంగా అయితే వాడి తన యొక్క మిత్రుడికి పరమ ప్రయోజనకరములైనటువంటి కావ్యము కార్యము నెరవేరుటకు పూసగుచ్చినట్లుగా ఏ విధంగా చెప్తాడో అట్లాగే ఈ పురాణాలు కూడా ఆ యొక్క ధర్మాచరణ వలన కలిగేటువంటి బాగోగులను దృష్టాంతమైనటువంటి ప్రదర్శనాపూర్వకంగా, అంటే ఏదో ఒక కథ రూపకంగా ఆ ధర్మాన్ని ఎట్లా ఆచరించాలో, ఆ ధర్మాన్ని ఆచరించినటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి పుణ్యఫలితాలను పొందారో అవన్నీ కూడా చక్కగా మనకు పురాణాలు తెలియజేస్తూ ఉంటాయి. వాటి రోజున ఎన్నో విధాలైనటువంటి ఉత్పాతాలను మనం లోకంలో చూస్తూ ఉన్నాము. ఆ యొక్క ఉత్పాతాలకు కారణము అలాగే చిన్న వయస్సులో ఆత్మహత్యలు మొదలైనటువంటివన్నీ ఈ ఇవన్నీ కలుగుతున్నాయంటే మనకు మన వైదిక వాంగ్మయం పట్ల ఆదరణీయమైనటువంటి దృష్టి లేకపోవుటయే. పిల్లలకు చిన్నప్పటి నుండే రామాయణ భారత భాగవతేతిహాసాలన్నింటినీ కూడా మనం యథాశక్తిగా ఉపదేశం చేస్తూ ఉంటే వాళ్ళ వాళ్ళలో ధీరత్వ శక్తి పెరుగుతుంది. తద్వారా వాళ్ళు అన్యమైనటువంటి ఆలోచనలు చేయక చక్కగా లోకహితానికి పాటుపడేటువంటి కార్యాలనే చేస్తారు, ఉత్తమమైనటువంటి పౌరులుగా మిగులుతారు అనటంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. కాబట్టి మన యొక్క సనాతన హైందవ ధర్మ వాంగ్మయాన్ని ఇంటింటికి చేరేట్లుగా చేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి ఈ యొక్క పురాణములు అందరూ వినవలసినటువంటి ఆవశ్యకత కూడా ఉన్నది. ఇక పురాణ లక్షణాలని కూడా మనం పరిశీలన చేద్దాం. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం అని పురాణానికి ఐదు లక్షణములు మనకు పెద్దలు తెలియజేశారు. ఏమిటి? మొదటిది సర్గము, అంటే సృష్టి. పరమాత్మ యొక్క మాయావిలాసము చేత అవ్యాకృతమైనటువంటి తత్వము నుండి మహత్వము, దాని నుండి అహంకారము, దాని నుండి సూక్ష్మమైనటువంటి భూతములు జనించుట, ఈ దీనిని సర్గము అంటారు. తర్వాత ప్రతిసర్గము అంటే హిరణ్యగర్భుడు అనేటువంటి ప్రథమ జీవుడి యొక్క మానసపుత్రుడు, మానసపుత్రులు అంటే బ్రహ్మ యొక్క మానసపుత్రులైనటువంటి మరీచి మొదలైనటువంటి ప్రజాపతులందరూ కూడా ఉద్భవించడం, వాళ్ళ వల్ల జరిగినటువంటి చరాచర సృష్టిని ప్రతిసర్గము అని అంటున్నారు. తర్వాత వంశము. వంశము అంటే ప్రజాపతుల నుండి సృష్టి క్రమములో సాయా సాగినటువంటి ఆయా ఋషుల రాజుల వంశములే వంశ యొక్క వంశముల చరిత్రములు. అలాగే మన్వంతరములు అంటున్నారు. స్వయంభువుడు మొదలైనటువంటి మనువులు వారి వారి పాలనలో కలిగినటువంటి విషయములు, ఆయా మన్వంతరాల్లోని సప్తఋషులు, ప్రధాన మునులు మొదలైనటువంటి వారి గురించిన చరిత్రములు, వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా మన్వంతరము అనేటువంటి విషయంలో వస్తాయి. తర్వాత వంశానుచరితము అంటే ఈ ఆయా రాజవంశాల్లో జన్మించినటువంటి రాజులు, ఆ రాజుల కాలంలో కాలంలో జరిగినటువంటి పాలన మొదలైనటువంటి వాటి గురించి కథలన్నీ కూడా ఉంటాయి. ఇవి పురాణము యొక్క ఐదు లక్షణాలుగా చెప్పారు. ఇప్పుడు ఈ పురాణములు పద్దెనిమిది అని చెప్పారు. ఈ పద్దెనిమిది ఏమిటి అనేది మనం పరిశీలిద్దాం. దీనికి కూడా ఒక శ్లోకాన్ని మనకు తెలియజేశారు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్ అని పద్దెనిమిది పురాణాల పేర్లు కూడా ఈ ఒక్క శ్లోకంలోనే ఇమిడి చేశారు. ఇందులో మద్వయం అంటే మా అనే అక్షరంతో రెండు పురాణాలు ఉన్నాయి. ఒకటి మత్స్య పురాణము, రెండు మార్కండేయ పురాణము. తర్వాత భద్వయము, భద్వయము అంటే భాగవతము, భవిష్య పురాణము. బ్రత్రయము, బ్ర అనేటువంటి అక్షరంతో మూడు ఉన్నాయి. బ్రహ్మ పురాణము, బ్రహ్మవైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము. వచతుష్టయం, వా అనే అక్షరంతో నాలుగు పురాణాలు మనకు కనబడుతూ ఉన్నాయి.
ఒకటి వారాహ పురాణము, ఒకటి వామన పురాణము, విష్ణు పురాణము, అట్లాగే విష్ణు ధర్మోత్తర పురాణము. అనాపలింగ కూస్కాని. అనాపలింగ కూస్కాని అనడంలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పురాణం పేరిచ్చారు. ఆ అగ్ని పురాణము, నా నారద పురాణము, ప పద్మపురాణము, లిం లింగ పురాణము, గా గరుడ పురాణము, కు కూర్మ పురాణము, స్కా స్కాంద పురాణము. ఇట్లాగా పద్దెనిమిది పురాణాల పేర్లను ఒక శ్లోకంలో మనకు వ్యాసుల వారు తెలియజేశారు. ఈ యొక్క శ్లోకాన్ని కంఠస్థం చేసుకుంటే ఈ పద్దెనిమిది పురాణాల పేర్లు తేలిగ్గా తెలుస్తాయి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ పురాణాల యొక్క పేర్లను పఠించినంత మాత్రము చేత యాగఫలితం కలుగుతుందని. ఈ శ్లోకమే దానికి ఉదాహరిస్తూ ఉదాహరణగా నిలుస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ మహాపురాణములన్నీ కూడా శివుడి గురించి కానీ విష్ణువు గురించి కానీ వాళ్ళనే పరమదైవతములుగా పరతత్వములుగా ప్రతిపాదిస్తూ ఉంటాయి. ప్రస్తుత శ్రీ దేవీ భాగవతం మాత్రము శ్రీ శక్తితత్వమును పరమార్థతత్వముగా ప్రతిపాదిస్తూ ఉన్నది. ఈ శక్తితత్వము పరమాత్మతత్వముతో అవిభాజ్యమైనటువంటి ఇచ్ఛాశక్తి రూపమైనటువంటిది. అంటే ఈ శక్తి యొక్క సంకల్పము లేకుండా ఈ సృష్టి అనేది ఏదీ లేదు. కాబట్టి ఆ పరమాత్మ ఎట్లాగైతే సృష్టిస్తున్నాడో ఆ సృష్టికి మూల కారణమైనటువంటి శక్తిగా, ఇచ్ఛాశక్తిగా అమ్మవారు ఇందులో ప్రతిపాదింపబడుతూ ఉన్నది. కావున శివకేశవుల భేదభావనకు ఏమాత్రము సమర్థనీయం కానటువంటి పరమాత్మతత్వమే. అంటే ఏ శివకేశవులకు మనం భేదం లేదు అని చెప్తూ ఉన్నామో, శివకేశవులు ఏకమైనటువంటి చైతన్య స్వరూపం ఏదైతే ఉందని మనం చెప్తూ ఉన్నామో ఆ యొక్క పరమాత్మతత్వమే, ఆ యొక్క పరతత్వమే ఈ శ్రీదేవి భాగవతంలో కూడా ప్రతిపాదింపబడుతూ ఉన్నది. అట్లాగే అంతేకాకుండా వీళ్ళిద్దరికీ మూలమైనటువంటి తత్వం ఏదున్నదో ఆ తత్వమే పరదేవత, ఆ పరతత్వమే ఈ దేవి భాగవతంలో మనకు ప్రతిపాదింపబడుతూ ఉన్నది అని మనకు తెలుస్తూ ఉన్నది. ఈ పురాణాలు కూడా గుణభేదాన్ని అనుసరించి సాత్విక, రాజసిక, తామస భేదమున విభజింపబడినట్లుగా సంప్రదాయజ్ఞులు మనకు చెప్తూ ఉన్నారు. ఈ విషయంలో గ్రహింపబడినటువంటి ఈ గుణత్రయము పరమాత్మ యొక్క సృష్టి స్థితి లయములను నిర్వహించుటకై తాను ధరించినటువంటి ఆ ప్రవృత్తులను తెలియజేయుటకే తప్ప లౌకికములైనటువంటి సుఖరాగమోహ రూపములైనటువంటి లౌకికమైనటువంటి సాత్విక, రాజసిక, తామసిక గుణాలకు లోబడి కాదు అనేటువంటి విషయాన్ని శిష్టులందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే సాత్విక పురాణాలనే మనం పఠించాలి, సాత్విక పురాణాలనే వినాలి, రాజసిక తామసిక పురాణాలను వర్జించాలి అని కొందరు సంప్రదాయం తెలియనటువంటి వారు ప్రవచిస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క అందులో చెప్పబడినటువంటి సాత్విక, రాజసిక, తామసిక గుణాలు ఆ యొక్క సృష్టి స్థితి లయములను నెరవేర్చుటకై జరిగినటువంటి సంఘటనలను ఆ పురాణాల్లో నిక్షేపించారు కాబట్టి వారికి ఆ వాటికి ఆ యొక్క పేర్లు ఇచ్చారు తప్ప ఈ మనము ఊహించేటువంటి సాత్విక, రాజసిక, తామసిక గుణాలు కావు అనేటువంటి విషయాలను గ్రహించాలి సర్వులు కూడా. కాబట్టి అష్టాదశ పురాణములన్నీ కూడా వ్యాసప్రోక్తములే. వ్యాసుడు చెప్పినదల్లా కూడా కూడా వేదముతో సమానమైనటువంటిదే. కాబట్టి ఒక పురాణము యందు భక్తి కలిగి ఉండుట, ఇంకొక పురాణము యందు ద్వేషబుద్ధి కలిగి ఉండుట మహాదోషము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇక ఈ పురాణ లక్షణము, పురాణాల సంఖ్య మనం అన్నీ తెలుసుకున్నాం కదా. అసలు పురాణముల యొక్క లక్ష్యం ఏమిటి? ఇందాక లక్షణం తెలుసుకున్నాము, ఇప్పుడు లక్ష్యం ఏమిటో చూద్దాం. ఈ పురాణములు పరమేశ్వరుడి యొక్క దృశ్య ప్రపంచాత్మక స్వరూపానికి ఆ యొక్క స్వరూపాన్ని సమగ్రంగా తెలియజేస్తాయి. ఆ పరతత్వాన్ని వర్ణించుటకు మనకు ఆ పరతత్వాన్ని వర్ణించాలంటే మనకు మాటలు చాలవు. వేదములు కూడా వర్ణించలేక ఊరుకున్నాయి. కానీ మనం ఆ పరమాత్మను ఎట్లా తెలుసుకుంటామంటే వాటికి మనకు పురాణముల యొక్క సహాయము అవసరం. ఆ పురాణాలు ఏం చేస్తాయి? పరమాత్మ యొక్క తత్వాన్ని సాకార రూపంలో మనకు వివరిస్తూ ఉంటాయి. అంటే పురాణములు పరమేశ్వరుడి యొక్క దృశ్య ప్రపంచాత్మకమైనటువంటి స్వరూపమును, ఆయన యొక్క కార్యములను సమగ్రంగా వివరిస్తాయి. దీనిని విరాట్ స్వరూపమని శృతులు, శాస్త్రములు, పురాణములు పేర్కొంటూ ఉన్నాయి. పరమేశ్వరుడి యొక్క దృశ్య ప్రపంచాత్మకమైనటువంటి స్వరూపమును. ఈ విరాట్ స్వరూప ఉపాసనము పరమాత్మను ఉపాసించుటకు మార్గము. అంటే దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. చివరాఖరికి ఆ సర్వచైతన్య స్వరూపాన్ని మనం చేరుకోవాలంటే ఈ సగుణములైనటువంటి ఉపాసనను మనం ఖచ్చితంగా ఆచరించి తీరవలసిందే. ఈ సగుణోపాసన చేతనే ఆ నిర్గుణ పరబ్రహ్మను మనం తెలుసుకోగలుగుతాం. అంతే తప్ప నిర్గుణ పరబ్రహ్మాన్ని ఉపాసిస్తే చాలు, ఈ సగుణారాధనలు ఏమీ అక్కర్లేదు, విగ్రహారాధనలు అక్కర్లేదు అని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క కలియుగంలో తయారైపోయారు. కాబట్టి దానిని మనం ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ పరమాత్మ మాటలకు అందనటువంటి వాడు, మన యొక్క మనస్సులో కూడా ఊహించటకు వీలు కానటువంటి స్వరూప స్థితి కలిగినటువంటి వాడు. ఆయనను తెలుసుకోవాలంటే ముందుగా మన యొక్క మానవ మేధస్సుకు అందాలంటే ముందుగా సగుణాన్ని ఆరాధించి తీరాలి. ఆ సగుణం చేతనే నిర్గుణానికి మనం వెళ్ళవలసి ఉంటుంది. అందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు. ఆ స్వరూపాన్ని ప్రతిపాదించేటువంటి వా వాంగ్మయమును అధ్యయనం చేయుట అది కూడా శబ్ద బ్రహ్మోపాసన అనే చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి వేదంలో కూడా పురుష సూక్త, రుద్రాధ్యాయము, విష్ణు సహస్రనామ స్తోత్రాదులు మొదలైనటువంటివన్నీ కూడా ఆ విరాట్ స్వరూపాన్ని సాకారంగా, నిరాకారంగా రెండు రకాలుగా కూడా వర్ణించే ఉన్నాయి. కాబట్టి ఆయా ఆయా వేద సూక్త ప్రతిపాద్యములైనటువంటి విషయములను వినుట చేత ఉపాసకులకు మోక్ష సాధనాలుగా నాలుగు ఆశ్రమాల వారి చేతనం కూడా ఉపాసింపబడుతూ వారికి ప్రయోజనకరములై ఉన్నవి. కాబట్టి పురాణముల యొక్క లక్ష్యము ఏమిటి అంటే భగవద్భక్తిని పొందుట, ఆ భగవద్భక్తి చేత ఒక్కొక్క మెట్టు ఎక్కు ఎక్కుట, ఆ ఎక్కుటలో జ్ఞానాన్ని పొందుట, జ్ఞానము చేత కైవల్యాన్ని చేరుట అనేటువంటి అంశాన్ని పురాణాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. కాబట్టి పురాణముల యొక్క లక్ష్యము సగుణోపాసన చేత నిర్గుణ స్థితికి చేరటం ఎట్లా అనేటువంటి విషయమే. అంటే మన సనాతన హైందవ ధర్మంలో ఏ ఉపాసన చెప్పినా చివరాఖరికి ఆ పరతత్వాన్ని దర్శించుటయే. ఆ పరతత్వాన్ని దర్శింపజేయుటలో సామాన్యులకు మెట్ల వలె ఉపయోగపడేవి వ్యాసప్రోక్తములైనటువంటి పురాణములు అనుటలో ఏ విధమైన సందేహము లేదు.